హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శని భగవానుడు చెప్పిన రెండు మాటలను విందాం. ఆ మాటలు వింటే చాలు కటిక పేదవాడు కూడా కుబేరుడవుతాడు. శని భగవానుడు చెప్పిన ఈ మాటలు శ్రద్ధగా విన్నవారికి ధనయోగం కలుగుతుంది. జీవితంలో కష్టాలు అనేవి రానే రావు. మరియు శని భగవానుడు చెప్పిన ఆ రెండు మాటలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఒకసారి వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి దగ్గరకు శని భగవానుడు వచ్చాడు. లక్ష్మీదేవి మరియు శని భగవానుడి మధ్య ఓ వాద్యం జరిగింది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకోవడం మొదలుపెట్టారు. వీరు ఇద్దరు వారిద్దరి ఉన్న విష్ణుమూర్తి భగవానుడు ఒక సలహా ఇచ్చాడు. విష్ణు భగవానుడు అటు ఇటులా అన్నాడు, మీరు ఇద్దరూ కూడా భూలోకానికి వెళ్ళండి. ఎక్కడైతే మంచి గుణాలు కలిగిన రాజు ఉంటాడో అతని రాజ్యంలోనికి వెళ్ళి ఆ రాజును మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారు చెప్పమని అడగండి అని విష్ణు భగవానుడు సలహా ఇచ్చాడు. దీనికి అంగీకరించిన లక్ష్మీదేవి శని భగవానులు భూలోకానికి బయలుదేరారు. ప్రయాణ నగరంలో శ్రీతస్ అనే రాజు ఉన్నాడు. ఆ రాజు చాలా మంచివాడు. అతడికి గొప్పతనం ఎంతో నగరానికి విసర్తి చెంది ఉంది. లక్ష్మీదేవి మరియు శని భగవానులు రాజ్యసభలో ఉన్న శ్రీవత్త దగ్గరకు వచ్చి, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయం మేము తెలుసుకోలేకపోతున్నాము. నువ్వు గొప్ప రాజువి కదా, మా ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నువ్వు తెలిపి చెప్పు అని అన్నారు. లక్ష్మీదేవి శని భగవానుడి మాటలు విన్న రాజు కొంచెం కంగారు పడ్డారు. ఇప్పుడు నేను వీరిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పాలి? శనిదేవుడు గొప్ప అని చెప్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి గొప్ప అని చెప్తే శని భగవానుడికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి కోపం వస్తే నా రాజ్యంలో సంపద పోతుంది. శని భగవానుడికి కోపం వస్తే నా రాజ్యం అష్ట కష్టాలు చేస్తాడు. రాజు ఆలోచించడం చేసిన లక్ష్మీదేవి శని భగవానులు ఇలా అంటారు, మేమిద్దరం ఒక వారం తర్వాత మళ్ళీ నీ దగ్గరికి వస్తాము. ఇప్పటికీ నువ్వు ఆలోచించుకో, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని అంటారు. లక్ష్మీదేవి శని భగవానులు ఆ రోజు రాజు దగ్గర నుండి వెళ్ళిపోయారు. ఎవరు గొప్ప అని చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు రాజు. ఈ ఆలోచనలో రాజుకు తిండిపై నిద్రపై ఆసక్తి తగ్గిపోయింది. అలా నాలుగు రోజులు గడిచాయి. ఇక మూడు రోజులు ఉన్నాయి. నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు రాజు. చింతగా ఉండడం చూసి రాణి, ఏమయ్యింది? మీరు ఎందుకు కొద్ది రోజుల నుండి చాలా ఆందోళనగా ఉన్నారు? ఏమైనా సమస్య వచ్చిందా? లేదా మన నగరానికి ఏమైనా సమస్య రాబోతూ ఉందా అని అడిగింది రాణి.
అడిగిన ప్రశ్నలకు రాజు, నేను ఈ సమస్యలు ఇరువు ఉన్నాను. నాలుగు రోజుల క్రితం నేను రాజ్యసభలో ఉండగా లక్ష్మీదేవి శని భగవానులు వచ్చారు. వారిద్దరూ వారిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నన్ను చెప్పమన్నారు అని రాజు అన్నాడు. ఆ మాటలు విన్న రాణి ఇలా అడుగుతుంది, అయితే మీరు వారిద్దరిలో ఎవరు గొప్ప అని చెప్పారు? దానికి రాజు, నేను ఎవరు గొప్ప అని చెప్పలేదు. ఇంకా దానికోసం నాకు వారు ఒక వారం రోజుల గడువు ఇచ్చారు. ఇప్పటికీ నాలుగు రోజులు అయిపోయాయి, కానీ నాకు సమాధానం దొరకలేదు. నేను ఎవరు గొప్ప అని చెప్పను. ఒకరు గొప్ప అంటే ఇంకొకరికి కోపం వస్తుంది. నేను ఎవరికి ఏమని చెప్పాను అని రాజు రాణితో అన్నాడు. దానికి రాణి అలా అంటుంది, నేను మీరు ఒక సలహా ఇస్తాను. మీరు మీ సింహాసనం కుడివైపున బంగారు సింహాసనం పెట్టండి, మరో ఎడమ వైపున వెండి సింహాసనాన్ని తయారు చేయించి పెట్టండి. ఎవరైతే లక్ష్మీదేవి శనిదేవుడు వారిద్దరూ ఎవరు ఏ ఏ సింహాసనంలో కూర్చుంటారో వారి స్థాయిని గొప్పతనాన్ని రుజువు చేస్తుంది అని చెప్పింది రాణి. రాణి సలహా విన్న రాజు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరుసటి రోజు కొంతమందిని పిలిచి ఒక బంగారు సింహాసనం, ఒక వెండి సింహాసనం చేయించమని చెప్పారు. వారం రోజులు గడిచిపోయాయి. లక్ష్మీదేవి మరియు శనిదేవులిద్దరూ వచ్చారు. వారు కూర్చొని మని చెప్పారు. లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై, శనిదేవుడు వెండి సింహాసనం పైన కూర్చున్నారు. లక్ష్మీదేవి శనిదేవుడు రాజును మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని అడిగారు. రాజు, మీ ఇద్దరిలో ఎవరు గొప్ప మీరే స్వయంగా నిర్ణయం తీసుకున్నారు అని అన్నాడు. ఆ మాటలు విన్న శని భగవానుడు ఆశ్చర్యపోతూ చూసుకున్నాడు. శని భగవానుడు మనసులో ఇలా అనుకుంటున్నాడు, నేను వెండి సింహాసనంపై కూర్చున్న లక్ష్మీదేవి బంగారు సింహాసనంపై కూర్చుంది. అందుకని ఎందుకంటే బంగారం విలువ ఎక్కువ, వెండి కంటే బంగారమే గొప్పదిగా భావిస్తారు. అంటే లక్ష్మీదేవి గొప్పదా అని ఆలోచించడం కూర్చున్న సింహాసనంపై నుంచి లేచి రాజువైపు కోపంగా చూసి బయటకు వెళ్ళిపోయాడు. శనిదేవుడు వెళ్ళటం చూసిన రాజుకు భయం వేసింది. వెంటనే లక్ష్మీదేవి ఇలా అంటుంది, నువ్వేమీ భయపడకు, నీకు తోడుగా నేనుంటాను అంది. శని భగవానుడికి కోపం రావడం వల్ల శ్రీవస్తు రాజ్యానికి విపరీతమైన కరువు వచ్చింది. రాజ్యంలో పంటలు పండలేదు, వానలు కురవటం లేదు. దానితో రాజ్యంలోని ప్రజలంతా పక్క రాజ్యానికి వెళ్ళడం మొదలుపెట్టారు. చాలా వరకు రాజ్యంలోని ప్రజలంతా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇలా ఏడాది గడిచింది. రాజ్యంలో పరిస్థితి ఏమీ మారలేదు. దాంతో రాజు రాణి కూడా రాజ్యం విడిచి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.
రాజు రాణితో ఇలా అంటూ ఉంటాడు, దీని దగ్గర ఉన్న మిగిలి ఉన్న నాణాలు చుట్టూ మనం ఈ రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోదాము. ఈ రో రాజు మాట విన్న రాణి అన్ భావించి కొన్ని నాణాలు కొన్ని వస్త్రాలను మూట కట్టేసి రాజ్యం నుండి ఇతర రాజ్యానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈజీగా చేసిన శని భగవానుడి కోపంతో విపరీతమైన వానలు కురుస్తూ ఉన్నాయి. నాలుగు వైపుల నుండి మబ్బులు కమ్ముకున్నాయి. చీకటి కమ్మేసింది. నాలుగు వైపుల నుండి మబ్బు మబ్బులు కమ్ముకొని చీకటి కురిమేస్తుంది. దాన్ని లేదు. అప్పుడు లక్ష్మీదేవి ఒక పాప రూపంలో అక్కడికి వచ్చి వారితో జాగ్రత్తగా ఒక నది ఒడ్డుకు చేసింది. పాప రూపంలో వచ్చిన లక్ష్మీదేవి మాయమైపోయింది. ఇక రాజు రాణి మరి ముందుకు నది చూసి మనం ఇప్పుడు ఈ నదిని ఎలా దాటాలి అని అనుకుంటారు. అటు చూడగా ఒక వ్యక్తి పడవపై రాజుగారి వైపు వస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, శని భగవానుడు. శని భగవానుడు ఒక వ్యక్తి రూపంలో రాజు వద్దకు వచ్చి ఏదైనా సాయం కావాలా అని అడిగాడు. దానికి రాజు మమ్మల్ని నది ఒడ్డుకు దాటించు అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, రాజు నా పడవ ఇద్దరు మాత్రమే ఎక్కాలి, ఒకరు నేను, ఒకరు నాతో ప్రయాణం చేసే వ్యక్తి, మీరిద్దరు ఉన్నారు, మీతో పాటు కొన్ని మూటలు కూడా ఉన్నాయి అని అన్నాడు. పనికి రాజు సరే అయితే ముందు ఈ పడవలో నా భార్య అయిన చిత్రాంగిని ఎక్కించుకో, ఆ తర్వాత నన్ను ఎక్కించుకో, చివరిగా ఈ మూటలను తీసుకొని మా వద్దకు వచ్చేసేయ్ అన్నాడు. రాజు మాటలు విన్న ఆ వ్యక్తి సరే అని చెప్పి ముందుకు రా రాజును భార్యను చేర్చాడు. ఆ తర్వాత రాజును ఒడ్డుకు చేర్చాడు. ఇక చివరిగా రాజుగారు తెచ్చుకున్న మూటలో పడవలో వెక్కేసి వస్తూ ఉండగా ఆ వ్యక్తి రూపంలో ఉన్న శని భగవానుడు నది మధ్యలోకి రాగానే పడవతో సహా మాయమైపోయాడు, తీసుకొని మాయమైపోయాడు. రాజు వద్ద ఉన్న డబ్బంతా శని భగవానుడు తీసుకొని మాయమైపోయాడు. ఇది చూసి రాజు రాణి చాలా బాధపడ్డారు. అయినా సరే ఏం పర్వాలేదు, మనమిద్దరం కష్టపడి పని చేసుకుందాం, ఎంతో కొంత ధనాన్ని పోగు చేసుకుందాం అని రాజు రాణికి ధైర్యం చెప్పాడు. రాజు రాణి ఒక నగరానికి చేరుకున్నారు. ఆ నగరంలో చిన్న ఒక వేసుకొని నివసించడం ప్రారంభించారు. రాజు కొన్ని కట్టెలు కొట్టుకొని ఇంటికి తెచ్చాడు. వంట చేసుకోవడానికి ఇంటి ఇంటిలో కొన్ని మరికొన్ని కట్టెలు అమ్మి ధనం సంపాదించడాన్ని ప్రారంభించాడు. లక్ష్మీదేవి దయ వల్ల రాజుగారికి గంధం చెక్కలు దొరికాయి. ఆ గంధం చెక్కలు అన్ని రాజుకు చాలా ధనాన్ని పోగు చేసుకున్నాడు. రాజు రాణి ఇద్దరు సుఖంగా జీవితం ప్రారంభించారు. శని భగవానుడు రోజు ఆనందాన్ని ఎలా చెడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది చాలా ఇది ఇలా ఉండగా రాజు నివసిస్తున్న రాజ్యంలో గంధపు చెక్కలు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి తీసుకొని వెళ్ళడానికి ఒక వ్యాపారి ప్రతిరోజు నావలిలో ప్రయాణం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ శని భగవానుడు ఆ వ్యాపారి నావలిలో యందు వెళ్తుండగా ఆపేశాడు. ఎందుకు కదవడం లేదు అని వ్యాపారి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి శని దేవుడు ఒక బ్రాహ్మణి రూపంలో అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న శని దేవుడు వ్యాపారితో ఇలా అంటాడు, గ్రామంలో ఒక పవిత్రత స్త్రీ ఉంది. ఆ స్త్రీ నావలి తాకితే ఆ నా ముందుకు వెళ్తుంది. వెంటనే ఆ స్త్రీ ఎవరో కనిపెట్టి చెప్పు అని బ్రాహ్మణుడు అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. ఆ బ్రాహ్మణుడి మాటలు ముందు వ్యాపారి నమ్మలేదు. వాయి కదలడానికి చేయ ప్రయత్నాన్ని ఎన్ని చేసినా కూడా వ్యాపారి ఆలోచిస్తూ అలా నావ బాగానే ఉంది, నావలు ఎందుకు కదలడం లేదు అని, ఎందుకు నా లాభం ముందుకు వెళ్ళడం లేదు అని అనుకొని, ఒకవేళ ఆ బ్రాహ్మణుడు చెప్పిన ఈ రాజ్యంలో ఒక పవిత్రమైన స్త్రీ నావ తాకితే నావ ముందుకు సాగుతుందేమో అని చూద్దాము అని అనుకుంటూ ఉన్నాడు. వెంటనే అక్కడ ఉన్న కొంతమంది స్త్రీలను పిలిచి చూశాడు. మీలో ఎవరైతే పవిత్రమైన స్త్రీలు ఉన్నారో వారు నా నామను తాకండి, ఇప్పుడే నా నావ ముందుకు సాగుతుంది అన్నాడు. ఆ మాటలు విని స్త్రీలంతా ముందుకు వచ్చి ఆ నావను తాకారు. కానీ నామ కదలడం లేదు. ఇంతలో ఒక స్త్రీ రాణి చిత్రాంగి ఇంతకీ వచ్చి నా విషయం అంతా చెప్పింది. అయితే నేను చిత్రాంగి చెప్పింది, నా భర్త బయటకు వెళ్ళాడు, తను వచ్చే సమయానికి నేను ఇంట్లో లేకపోతే బాధపడతాడు, నా భర్తకు చెప్పకుండా నేను బయటకు ఎక్కడికి రాను అని అంటుంది. ఆ మాటలు విని ఆ స్త్రీ అక్కడి నుండి నుండే చోటుకి వెళ్ళిపోయింది. ఆమె కూడా నా నామ తాకకుండా కానీ నా కదలడం లేదు, ఈ రాజ్యంలో నా నావను ముందుకు నడిపే ఒక్క స్త్రీ కూడా లేదా అని బాధపడుతూ ఉన్నాడు. ఒక స్త్రీ ఇలా అంటుంది, ఈ స్త్రీ ఇంకా రాలేదు, తన భర్త కట్టెలకు పోయి వెళ్ళడంతో తన భర్త చెప్పే ఇల్లు నుండి వదిలి వస్తాను అని. వెంటనే ఆ వ్యాపారి, దయచేసి మీరు ఒక్కసారి ఆమె వద్దకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం గురించి చెప్పండి, ఆలస్యమైతే నా వ్యాపారం దెబ్బతింటుంది అని అంటాడు. ఆ స్త్రీ రాణి చిత్రాంగి దగ్గరకు వెళ్ళి నావ దగ్గర నువ్వు ఒక్కసారి రా రాలేదు, నువ్వు తాకితే ఆ నావ కదిలేదేమో లేదో అంటుంది. ఆ మాటలు విన్న రాజు రాణిని ఏమ ఏంటి తాకాలి తప్ప నువ్వు నావ కదలలేదా? అప్పుడు రాణి ఏమీ లేదు, నాకు తెలియదు, మీరు ఇంట్లో లేనప్పుడు ఒక స్త్రీ వచ్చింది, నన్ను నావ దగ్గరకు రమ్మని చెప్పింది, నేను నా భర్త ఇంట్లో లేరు రాను, అతను ఉంటేనే నేను వస్తాను, ఒకవేళ నిజంగానే నేను ఆ నావను తాకితే ఆ నావ కదిలితే ఆ వ్యాపారికి మంచి జరుగుతుందేమో అంటాడు. రాజు పనికి ఏమైనా నాకు తెలియదు, నాకు ఎక్కడ ఉండడం ఇష్టం లేదు అంటుంది. దానికి రాజు, చూడు నువ్వు ఒకప్పుడు రాణివి, తన రాజ్యంలో ప్రజలు కష్టంలో ఉంటే చూస్తూ ఊరుకోలేదు కదా. కాకపోతే ఇప్పుడు నీ స్థాయి మారింది అయితే కానీ నువ్వు ప్రజలకు కష్టంలో ఉండే సాయం చెయ్యాలి అని రాజు చెప్పి రాణిని నావ వద్దకు తీసుకువచ్చాడు. నావలో ఉన్న వ్యాపారి చిత్రాంగిని చూసి ఆమె అందాన్ని చూసి ఆమె నావలిని తాకేసింది అనుకుంటూ ఉన్నాడు. నావ కదిలింది. అది చూసి రాజు అక్కడి ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయారు. అంత సమయానికి ప్రజలు అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాజు, రాణి, ఆ వ్యాపారి మాత్రమే అక్కడ ఉన్నారు. వ్యాపారి వారికి కృతజ్ఞతలు చెప్పారు. కానీ వ్యాపారి బుర్రలో ఒక చెడు ఆలోచన వచ్చింది. వెంటనే రాజును వెక్కి తోసిలో నావలిలో ఎక్కించుకొని చాలా దూరం వెళ్ళిపోయాడు. రాజు చేసేసరికి నావలో చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ రాజు చాలా బాధతో గట్టి గట్టిగా అరిచేసి పేరుతో పిలిచాడు. అక్కడ ఉన్న రాజును పిలుస్తూ ఉంది రాణి. ఏం లాభం లేదు. ఆ తరువాత రాణి చిత్రాంగి ఆ వ్యాపారిని చూస్తూ కోపగించుకొని సూర్య భగవానుడిని ప్రార్థించింది. నాకు కుదిరింపు రోగాన్ని నువ్వు, నేను ఈ శరీరాన్ని ఎవరికి ఇవ్వను, సూర్య భగవానుడిని నా శీలాన్ని కాపాడండి అని గట్టిగా సూర్య భగవానుడిని ప్రార్థించింది. సూర్య భగవానుడి చిత్రాంగి రూపాన్ని కురిపించి మార్చేశాడు. ఆమెను చూసిన వ్యాపారి భయపడేవాడు. ఆమెను తాకే సాహసం కూడా చెయ్యలేదు. ఇక చేసేది ఏమీ లేక ఆమె ఆ నావలిలోనే ఉంచేశాడు. తనతోనే ఆ నావలిలో ఆమెను తీసుకుని ఇతర దేశాలకు ప్రయాణం చేసేవాడు. ఇక రాజు విషయానికి వస్తే భార్యను పోగొట్టుకున్న రాజు తనకున్న ఆస్తినంతా వదిలేసి ఆ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న సాధువులు గోవులకు సేవ చేస్తూ ఉన్నాడు. పూజ ఆహారం పెడుతూ ఉండేవాడు. అయితే లక్ష్మీదేవి కృపా కటాక్షాల వల్ల గోవు పేడ కాస్త బంగారం అయ్యాయి ఇచ్చాయి. ఆ బంగారం ముద్దలు రాజు చాలా ధనవంతుడు అయ్యాడు. నా బంగారం ముద్దలు బాగా పోగు చేశాడు. నా భార్యను తీసుకొని వెళ్ళే వ్యాపారి ఏదో ఒకరోజు మళ్ళీ ఈ రాజ్యానికి రాకపోతాడా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ రాజు బంగారాన్ని కుదించుకొని ఏదైనా తయారు చేయడానికి పక్క రాజ్యానికి తీసుకొని వెళ్దాం అని అనుకుంటాడు. అప్పుడు ఆ రాజుకు ఒక వ్యాపారి నాగ కనిపించింది. వెంటనే అతని పిలిచాడు. రాజుకు ఆ వ్యాపారి గుర్తుపట్టాడు. కానీ రాజును ముసుగు వేసుకొని ఉండటం వల్ల వ్యాపారి రాజును గుర్తుపట్టలేదు. రాజు వద్దకు రాగానే రోజు ఇలా అంటాడు, అయ్యా నన్ను ఆ ఒడ్డుకు చేర్చండి, నా వద్ద చాలా బంగారం ఉంది, నేను దీనిని కదిలించిన భార్యకు మంచి ఆభరణం చేయించాలి అని చెప్పి బంగారం ముద్దలను ఉన్న మూటను చూపించాడు. బంగారంపై ఆశపడ్డ వ్యాపారి రాజును నావలిలో ఎక్కించుకున్నాడు. రాజు రాణిని తాకే పనిలో ఉండగా వ్యాపా వెతికే పనిలో ఉండగా వ్యాపారి వెనక నుండి వచ్చి రాజును నీటిలో తోసేశాడు. నీటి శబ్దం వినగానే బయటకు చూసింది రా. దీంతో కష్టపడిపోయి చూసి రాణి నావలిలో ఉండి గాలి తగిలింది. రాజు ఎలా పడ్డాడు. కూర్చున్న ఒక్కసారి నన్ను కొంతమంది ప్రజలు గ్రీతరాజు మీరు ఎవరు అని నీటిలో కొట్టుకు వచ్చారు అని అడిగారు. అప్పుడు తేజస్సు రాజు నేను అనుకున్న సర్వభావాన్ని కోల్పోయాను అంటాడు. అప్పుడు ప్రజలంతా కలిసి రాజ్యపు రాజు వద్దకు శ్రీవర్తరాజును తీసుకొని వెళ్ళారు. ఆ శ్రీవర్తపు రాజు చూసి ఇలా అంటాడు, అయ్యా నాకు ఏమి రాజ్యంలో ఏదీ లేదు, పని ఇవ్వండి అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాజు శ్రీవర్తపు పూజించాలి, విశ్రమిస్తాను శ్రీవర్తరాజు పూజమాలిగా అంటూ చుట్టూ ఉన్న పూల మొక్కలను పెంచడం అందంగా పెంచడం ప్రారంభించాడు. రాజుకు ఒక కూతురు ఉంది. ఆమె అలంకరణ కోసం తోట నుండి కొన్ని పూలను దండలాగా అచ్చి ఆమెకు పంపేవారు. అయితే కొన్ని రోజులుగా రాజు కూతురు తన చిత్రగుప్తులతో ఇలా అంటుంది, ఈ మధ్య నాకు వచ్చే పూలలు చాలా అందంగా ఉంటున్నాయి, ఎవరు వీటిని ఇంత అందంగా కడుతూ ఉన్నారు అని రాణి అడుగుతుంది. ఆ మాటలు విన్న చెలికత్తెలు యువరాణి గారు రాజుగారు కొత్తగా ఒక పూలమాలని ఏర్పాటు చేశారు, ఆయననే ఈ పూలమాలలు తయారు చేస్తూ ఉన్నారు అంది. ఆ మాటలకు వినాలి అని ఆ తోటమాలిని చూడడానికి వస్తుంది. పూల మొక్కలలో ఉన్న శ్రీవర్త అందాన్ని చూసి యువరాణి అతన్ని భర్తగా పొందాలని కోరుకుంది. ఈ విషయాన్ని నేరుగా తన తండ్రి గారికి చెప్పింది. రాజు అయిన తన తండ్రి గారు శ్రీవర్త చాలా కాలంగా చూస్తూనే ఉన్నాను, ఆయన ప్రవర్తన సామర్థ్యం ప్రజలు ఒప్పందం చేసిన వాడిగా రాజ్యసభలో ఒక వ్యక్తిగా కనిపిస్తూ ఉండేవాడు. ఏదైతే అది అయ్యింది, నీ సంతోషమే నా సంతోషం అని ఎవరైనా నీతో చెప్పి శ్రీవర్తరాజును పిలిపించాడు. నీ సంతోషమే నా సంతోషం అని ఎవరు నీతో చెప్పి శ్రీవర్తరాజును పిలిపించాడు. యువరాణి నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది అని చెప్పాడు. దానికి శ్రీవర్తపు నేను యువరాణిని పెళ్లి చేసుకునే స్థాయి లేనివాడిని అని, నాకే ముందు పెళ్లి అయ్యింది, నేను అతను నా భార్యను కోల్పోయాను, నా ధనాన్ని కోల్పోయాను అని చెప్పాడు. కానీ ఇది కానీ తాను రాజ్యనగరానికి రా రాజును అని శ్రీ కథను వివరించలేదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది కూడా ఒప్పుకున్నాడు. ఆ యువరాజు యువరాణి యువరాజు శ్రీవర్తరాజు గారి రాజ్యసభ భవనంపై ఉండగా రాజు నావలి కనిపించాయి. ఆ నావలి ఎవరు, ఎక్కడికి నుండి ఎక్కడికి పంపిస్తున్నారు అని రాజు వారిని అడుగుతాడు. అప్పుడు రాజు నావలితో ఇతర ప్రాంతాల దేశాలకు రవాణా కోసం పంపుతాము, అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు, తానే నావలిలో వచ్చే ప్రతి వస్తువును చూస్తూ నావలికి ఎక్కించి తీసుకొని వెళ్తాడు. ఆ మాటలు విన్న రాజుకు నాకు సంబంధించిన పనిలో ఎవరైనా పని నాకు ఒకటి ఏదైనా చూడమని మీ తండ్రి గారితో చెప్పు అని అంటాడు. ఆ మాటలు విన్న రాణి, చూడండి ఇదంతా మీ సొంతం, మీరు మీకు నచ్చినది చెయ్యండి, నా ఉండే ప్రదేశంలో వెళ్ళి మీకు నచ్చిన పనిని చేసుకోండి అని ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు నా భర్త, ఈ రాజ్యానికి యువరాజు, మిమ్మల్ని ఎవరైనా వరిస్తే వారిని క్షమించకండి. అలాగే ఇతరుల ప్రదేశాలను ఇవ్వండి, మర్చిపోకండి అని చెప్పింది. ఆ మాటలు విని సరే అని చెప్పాడు శ్రీవర్తకుడు. పరిస్థితి ఈరోజు శ్రీవర్తకుడు నావలిలో ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. అర్త భార్యను మరియు బంగారాన్ని దొంగలించిన వ్యాపారి కోసం చూడగా సాగాడు. అది కొద్ది రోజులు అయ్యింది. ఆ వ్యాపారి నాణాలు రావడం చూసిన శ్రీవర్తకుడు అక్కడ ఉన్న పని వాళ్ళను పిలిచి ఆ వారిని ఆ వ్యాపారి వద్దకు తీసుకురమ్మని చెప్పాడు. వెంటనే శ్రీవర్తకుడు ఆ వ్యాపారిని పట్టుకొని రాజు వద్దకు తీసుకొని వెళ్ళి అతనిని నా భార్యను నా బంగారాన్ని దొంగలించావు అని చెప్పాడు. కానీ వ్యాపారి దాంతా అబద్ధమని నమ్మించకపోయాడు. అప్పుడు శ్రీవర్తకుడు తన నావలిలో నా బంగారం ముద్దలు ఉన్నాయి, అవి ఒకదానికి ఒకటి చిక్కుకొని ఉన్నాయి, వాటిని నేను తప్ప ఎవరూ తీయలేరు. రాజు వెంటనే ఆ బంగారు మూటను తెప్పించాడు. ముందుగా వ్యాపారిని విప్పి చిక్కులు తీయమని అంటాడు. ఓ ఇదెంత పని అని బంగారు నాణాలు ముద్దలు ఉన్నవి తెలిసిందే, వీటిని ఎలా తీయాలో అని పీకుతూ ఉంటాడు. వ్యాపారి ఎంత ప్రయత్నించినా కూడా వీటిని తీయలేకపోతాడు. ఆ తర్వాత రాజు శ్రీపర్తకుని బంగారం ఇచ్చాడు. శ్రీపర్తకుడు క్షణాల్లో ఆ బంగారాన్ని విడివిడిగా చేసి చూపించాడు. రాజు ఆ వ్యాపారిని జైల్లో వేయించాడు. అలాగే అతని నావలిలో ఇంకా ఏమి ఉన్నాయేమో చూసి వాటిని బయటకు తీసుకొని నావలిలో ఇతరులకు అప్పగించండి అని చెప్పాడు. రాజ్యసభలో ఉన్న కొందరు నావలిలో ఒక తనిఖీ చేశారు. రాజ్యసభలో రూపంలో ఒక చిత్రాంగి తీసుకొని వచ్చారు. ఈ స్త్రీ వచ్చాక ఆమెను చూసి, ఈమె నా భార్య చిత్రాంగి, నీకు ఏమయ్యింది, నువ్వు ఎందుకు ఇలా కనిపిస్తూ మాయమైపోయావు అని అంటాడు. దానికి రాణి చిత్రాంగి, మీరు భయపడకండి, ఆ వ్యాపారి నన్ను ఏమీ చెయ్యలేదు. నేను ఆ సూర్య భగవానుణ్ణి ప్రార్థించి నా పవిత్రతను కాపాడుకొని నేను కురుస్తున్నాను, రూపాన్ని ఇవ్వమని అడిగాను. నేను మళ్ళీ మామూలుగా మారిపోతాను అని చెప్పి మళ్ళీ సూర్య భగవానుణ్ణి ప్రార్థించి రాణి చిత్రాంగి మరు కంటే అందంగా మారింది. ఆ రాజు చాలా సంతోషించి యువరాణి వంక చూశాడు. నువ్వేమీ బాధపడకు, నేను ప్రయోగ నగరానికి రాజును. కొన్ని కారణాల వల్ల నేను రాజ్యాన్ని కోల్పోయాను. నేను నా మొదటి భార్యను ఎలా అయితే ప్రేమిస్తున్నానో నిన్ను అలాగే ప్రేమిస్తున్నాను అని అంటాడు. రాజు మాటలు విన్న నేను చాలా సంతోషించి అల్లుడిగా పొందాను. నాకు చాలా గర్వంగా ఉంది. ఇక నుండి నాకు ఒక్క కూతురు కాదు, ఇద్దరు కుమార్తెలు. చిత్రాంగి కూడా నా కూతురే. నేను నీకు కొంత ధనాన్ని ఇస్తాను, తిరిగి నీ రాజ్యానికి వెళ్ళి నువ్వు బతుకు అని అంటాడు. తన రాజ్యానికి చేరుకుంటాడు. ఒక మంచి ముహూర్తం చూసుకొని ఇద్దరు రాణులతో కలిసి శ్రీమర్తపుడు రాజ్యంలో అడుగు పెట్టి సింహాసనాన్ని అధిష్ఠించాడు. కొన్ని రోజుల తర్వాత రాజు వద్దకు లక్ష్మీదేవి, శనిదేవుడు ఇద్దరు వచ్చి ఇలా అంటారు. మేము ఇద్దరము కలిసి నీతి ధర్మాలను పరీక్షించాము. మీ మధ్య ఎటువంటి వాదన జరగలేదు. శనిదేవుడు రాజుతో ఇలా అంటాడు, నేను నీకు ఒక విషయం చెప్పాను, వీటిని అందరూ గుర్తు పెట్టుకోవాలి. దేవుడు అంటాడు, శని మనిషి ఎవరైతే జీవితంలో కొన్ని విపత్తులు వచ్చినా సత్య మార్గంలో నడుస్తారో వారు ఎప్పటికీ నాశనం అవ్వరు. అటువంటి వారు దేవుడు కూడా సహాయం చేస్తారు. అలాగే ఏ మనిషి అయితే అబద్ధాలు ఆడుతారో, తన అవసరాల కోసం ఇతరులను వాడుకుంటారో అలాంటి వారు ముందు సుఖాలను అనుభవించిన నా ప్రభావంతో కష్టాలను అనుభవించాల్సేలాగా చేస్తాను. రాజా, నీవు కష్టాలలో ఉన్నప్పుడు ఎవరి వద్ద చెయ్యి చాపలేదు. నీ కష్టంతో నీవే బ్రతికావు. అలాగే యువరాణిని పెళ్లి యువరాణిని పెళ్లి చేసుకునే సమయంలో కూడా నువ్వు అత్యాశ పడకుండా నీ నిజాయితీ నిరూపించుకున్నావు. నీ నిజాయితీ, నీ ధర్మం, నీ సత్య మార్గం వల్ల నేను చాలా సంతోషాన్ని పొందాను. కాబట్టి నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటాయి. అంటే సిరి సంపదలతో కలతూగుతూ ఉంటుంది. నేను చెప్పే రెండు మాటలను గుర్తుపెట్టుకోండి. నా ఆశీర్వాదం ఎవరైతే పొందుతారో వారు కొన్ని క్షణాలలోనే ధనవంతులుగా మారిపోతారు. అలాగే నాకు ఎవరైతే కోపాన్ని కలిగిస్తారో వారిని నేను క్షణాలలోనే కటిక పేదవాడిలాగా మార్చేస్తాను. కాబట్టి మనుషులంతా గుర్తుపెట్టుకోండి, నా కృప మీపై ఉంటే మీ సర్వ సంపద సుఖాలు మీ సొంతం అవుతాయి. నాకు ఆగ్రహాన్ని కల్పిస్తే మాత్రం మీరు ఎన్ని పూజలు చేసినా మిమ్మల్ని నా నుండి ఎవ్వరూ తప్పించలేరు. ఈ రెండు విషయాలు గుర్తు పెట్టుకుంటే మీ జీవితంలో పేదరికం అనేది రానే రాదు. ఈ మాటలను చెప్పి లక్ష్మీదేవి మరియు శని భగవానుడు మాయమైపోయారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా ధర్మం మరియు సత్య మార్గంలో నడవాలి. పాపాలు చేసి పుణ్య కార్యక్రమాలు చేసినంత మాత్రాన పాపాల యొక్క తీవ్రత తగ్గదు. ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా ధర్మ మార్గంలోనే నడవండి, సత్యాన్ని నమ్ముకోండి, శని భగవానుడి అనుగ్రహాన్ని పొందండి. పొంది జీవితంలో పేదరికానికి చోటు లేకుండా చూసుకోండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.